రేషన్ షాప్ నెంబరు 14 రేషన్ షాప్లో మరి ఇక్కడ కస్టమర్లకు బియ్యం ఇస్తుర్రు. ఆ బియ్యము సన్న బియ్యమా లేదా, బియ్యం బాగున్నాయా లేదా అని చెప్పి మేము బీజేపీ నాయకులం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే బియ్యం అయితే సన్నగా ఉన్నాయి. కస్టమర్లను ఎవరిని అడిగినా కానీ, వినియోగదారులను ఎవరిని అడిగినా కానీ బియ్యం బాగున్నాయి. మరి మోడీ గారు వల్ల ఈ సన్న బియ్యం ఈరోజు తింటున్నాము, బియ్యం అయితే బాగున్నాయి. ఇంతకుముందు కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే దొడ్డు బియ్యం ఉంటుండే, ఇప్పుడు బాగున్నాయి అని చెప్పి వినియోగదారులు అంతా కూడా నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి ఇచ్చే యొక్క బియ్యం ఏవైతున్నాయో 1 కిలో బియ్యంలో 40 రూపాయలు నరేంద్ర మోడీ గారి డబ్బులు ఉంటాయి, 10 రూపాయలేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏ పథకమైనా, ఏ సంక్షేమ పథకమైనా గరీబుల కోసం అని చెప్పి మన నరేంద్ర మోడీ గారు ఈ సన్న బియ్యం పథకం తీసుకురావడం జరిగింది. మరి గ్రామాలలో కూడా చూసుకున్నా కానీ సీసీ రోడ్లు అయితేనేమి, మరి సీసీ రోడ్లు, వైకుంఠధామాలు, మరి రైతు వేదికలు ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ మరి ప్రజల కోసం ప్రజా సేవానార్థము ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. ఇవి ప్రజలలోకి తీసుకుపోవాలి. రేషన్ బియ్యము మేము 40 రూపాయలు మాయే ఉన్నాయని తెలియజేయడం కోసము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ అందరం కూడా చూడడం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ నరేంద్ర మోడీ గారు 1 కిలో వెనుక 40 రూపాయలు ఇస్తుండు కాబట్టి వారి ఫోటో కూడా ఇక్కడ ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఇదే విధంగా ప్రతి విలేజ్లో కూడా అంతటా కూడా నరేంద్ర మోడీ గారి మరి ఒక ఫోటో పెట్టి ఈ బియ్యం సప్లై చేస్తే బాగుంటుందని మరి కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇలానే ఈ బియ్యంలో బ్లాక్ మార్కెటింగ్ కాకుండా ఎప్పటికప్పుడు చెక్ చేసి మరి ప్రజలకు సన్న బియ్యం సప్లై చేయడం మంచి పథకం. మరి నరేంద్ర మోడీ గారిని పేర్లు కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
ఇంతకుముందు తీసుకున్న బియ్యం అవి తినలేకపోయినా ఇప్పుడైతే తినడానికనే మనకు పని చేస్తుంది.
ఇప్పుడు నీకు ఎన్ని వస్తాయి? నెలకి ఎన్ని వస్తాయి?
మనకు ఇప్పుడు 18 కిలోలు వస్తాయి.
18 బియ్యం అయితే బాగున్నాయి.
బియ్యం చాలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
బియ్యం ఎవరు ఇస్తారు అనేది తెలుసా నీకు?
పథకం ఎవరిదనేది ఏమన్నా తెలుసా?
తెలుసా?
తెలుసు తెలుసు. మోడీ ఉంది ప్లస్ స్టేట్ది కొద్దిగా ఉంది.
మోడీది ఎంత ఉంది, స్టేట్ ఎంత ఉంది ఏమన్నా తెలుసా?
మోడీది 40 ప్లస్ స్టేట్ది
ఒక కిలో బియ్యానికి 40 రూపాయలు మోడీ ఇస్తున్నాడు. 10 రూపాయలు స్టేట్ గవర్నమెంట్, 1 రూపాయి మనం.
ఇది ఎప్పటి వరకు నీకేమన్నా
ఇటురా.
రెండు ఇంకా మూడు.